విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి రోజు స్వాగతం. ఈ రోజు మనము కర్కాటక రాశి వారికి ఫస్ట్ ఆగస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహరీత్యా అయితే ఆధారంగా ఉండబోతున్నాయి. అంటే ప్రెజెంట్ ప్లానెటరీ పొజిషన్ ఏదైతే ఉందో దీని అనుసారంగా నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న దశాంతర్దశ గ్రహస్థితి ఎలా ఉంది, ఏ విధంగా ఉంది చూసుకొని రాశి ఫలాలు పరిపూర్ణంగా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. Because ఎందుకంటే గోచరంలో కనుక మీరు పరిశీలించినట్లయితే రెండు గ్రహాలు వక్రగతిలో ఉన్నాయి. ఒకటి శని దేవుడు, రెండోది బుద్ధ దేవుడు. ఫిఫ్త్ ఆగస్ట్ రోజున బుధదేవుడు వక్రగతిలో వెళ్ళబోతున్నాడు. కాబట్టి ఈ శని వక్రగతి సమం శని అలాగే బుధుడు వక్రగతి సమయం ఏదైతే ఉందో ఇది కాస్త ప్రెడిక్షన్ రాంగ్ అవుతుంటాయి, ప్రెడిక్షన్స్ రాంగ్ అవుతుంటాయి. అది ఎవరైనా కావచ్చు, నేను కావచ్చు, జ్యోతిష్యులు ఎవరైనా కావచ్చు, కాస్త ప్రెడిక్షన్ చెప్పే సమయం లోపల రాంగ్ ఎక్కువ అవుతుంటాయి. ఎందుకంటే శాస్త్రంలో ఒక మాట చెప్పడం జరిగింది, గోచరంలో కనుక ఎన్ని గ్రహాలు వక్రిగతిలో ఉంటాయో అంత ప్రెడిక్షన్ రాంగ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంటది. కాబట్టి గోచర గ్రహ రీతి అయితే నిర్మితం చేయడం జరిగింది. ఎంతో కాస్త ఈ చెప్పే విషయాల లోపల ఫిఫ్టీ పర్సెంట్ జరుగుద్ది, అది కూడా చెప్తున్నాం, ముందే మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది చూడండి. కర్కాటక రాశి వారు మీ రాశి లోపల రవి ఉండబోతున్నాడు, ధనస్థానం లోపల బుధుడు, అదే రకంగా శుక్రుడు ఉండబోతున్నాడు, తృతీయ స్థానం లోపల కేతు, అష్టమ స్థానంలో శని, అదే రకంగా భాగ్యస్థానంలో రాహు, ఏకాదశ స్థానంలో దేవగురు బృహస్పతి, అలాగే కుజుడు ఉండబోతున్నాడు. ఈ ప్లానటరీ పొజిషన్ కనుక చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ప్రెజెంట్ టైం చాలా బాగుంది. శని కనుక వదిలేసినట్లయితే శని కనుక వదిలేసినట్లయితే మిగతా అన్ని గ్రహస్థితులు మీకోసం అనుకూలంగానే ఉన్నాయి. కానీ కొన్ని భావాలు సరిగ్గా లేవు, కొన్ని భావాలు సరిగ్గా లేవు. అది ఎలా? ధనస్థానం సరిగ్గా లేదు, ప్రెజెంట్ ధనస్థానం సరిగ్గా లేదు, ద్వాదశ స్థానం సరిగ్గా లేదు, కర్మస్థానం సరిగ్గా లేదు. నేను కేవలం ఇప్పుడు మీకు ఏంటంటే మరి అంత విశ్లేషంగా అయితే చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఇది చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే భావాలు ఎక్కడెక్కడ మైనస్ ఉన్నాయో తెలుసుకోవడం మీరు ప్రయత్నించండి. దశమ స్థానం మైనస్ లో ఉన్నాయి. దశమ స్థానం అంటే మీరు పని చాలా చాలా అనుకుంటున్నారు, చాలా థాట్స్ వస్తున్నాయి, చాలా చాలా అనిపిస్తుంది, అండ్ చాలా అవకాశాలు కూడా కనబడుతున్నాయి కళ్ళ ముందు. ఇది చేస్తే బాగుంటా, ఇది చేస్తే బాగుంటా, అది మొదలు పెడితే బాగుంటా, చాలా చాలా కళ్ళ ముందు కనబడుతున్నాయి. కానీ ఆ పని చేయలేకపోతున్నాం మనం, ఆ పనిని మనము చేయలేకపోతున్నాం. ఆలోచనలు వస్తున్నాయి చేయడానికి, కానీ ఆ పని ఎప్పుడైతే అడుగు ముందుకేస్తున్నామో బద్ధకం వస్తుంది, బద్ధకం వస్తుంది. అసలు ఆ పని చేయడానికి చాలా చాలా చిరాకు వస్తుంది, అంటే పని వద్దనిపిస్తుంది. ద్వాదశ స్థానం కూడా పాపకర్తరి యోగంలో ఉంది. ఖర్చులు చాలా విపరీతంగా పెరుగుతాయి రాబోయే రోజుల్లో, ఖర్చులు చాలా విపరీతంగా పెరుగుతాయి. Because మీ ధనస్థానం కూడా పాపకర్తరి యోగంలో ఉంది. మీ ధనాధిపతి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీ ధనాధిపతి ప్రత్యేకంగా రవి మీ రాశిలో ఉన్న అది ప్లస్, కానీ మీ లాభాధిపతి కూడా ధనస్థానంలోనే ఉండి శనితో సమసప్తక సంబంధం, రెండు పాపగ్రహాల మధ్యలో పాపకర్తరి యోగం. ఇది ఆర్థిక క్షేత్రాల లోపల కొన్ని విషయాల్లో ఇబ్బంది అని చెప్పుకోవచ్చు. డబ్బు వచ్చుద్ది కానీ డబ్బు ఆగదు, డబ్బు వచ్చుద్ది కానీ డబ్బు అస్సలు ఆగదు అని ఫ్యామిలీ లోపల చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటాయి, చిన్న చిన్న డిస్టర్బెన్స్ అవుతుంటాయి. అని దాంతోపాటు ఫ్యామిలీ లోపల కొన్ని శుభ ఘటనలు కూడా జరుగుతాయి, కొన్ని శుభ కార్యాలు కూడా జరుగుతాయి. పెళ్లి కావచ్చు, సంతానం కావచ్చు, గృహయోగం కావచ్చు, ఇలాంటి యోగాలు రాబోయే రోజుల్లో అయితే కర్కటక రాశి వారికి అయితే కనబడుతుంది. ఇప్పుడు ఏది ఎలా ఉంది చూడండి. హెల్త్ పరంగా చూసుకున్నైతే కర్కటక రాశి వారికి హెల్త్ పరంగా ప్రస్తుత ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే ఏదైనా ప్రాబ్లం హెల్త్ లోపల ఉన్నట్లయితే కాస్త ట్రీట్మెంట్ తప్పకుండా మీరు తీసుకోండి. ట్రీట్మెంట్ తీసుకునే ముందు ఆయుర్వేద ట్రీట్మెంట్ తీసుకోండి, ఇంగ్లీష్ మెడిసిన్స్ అస్సలు తీసుకోకండి. కుదిరినట్లయితే మెడిసిన్ మీరు చూసుకున్నట్లయితే మీరు ఎక్కువ ఆయుర్వేదాన్ని ఉపయోగించాలి. ఆయుర్వేదం కనుక మీరు ఉపయోగించినట్లయితే మీ ట్రీట్మెంట్ పాజిటివ్ తప్పకుండా అయి తీరుద్ది అని సమస్య ఆరోగ్యం లోపల తప్పకుండా రాబోయే రోజుల్లో వచ్చి తీరుద్ది. జాబ్ కనుక చూసుకున్నట్లయితే కర్కటక రాశి వారికి ప్రెజెంట్ కార్యక్షేత్రాల లోపల పని బాగానే కనబడుతుంది, కానీ పని సరిగ్గా అవ్వట్లేదు. పని బాగానే ఉంది కానీ పని సరిగ్గా అవ్వట్లేదు. చాలా రెస్పాన్సిబిలిటీస్ పెరిగాయి, చాలా బాధ్యతలు పెరిగాయి. దాంతోపాటు దశమ స్థానం ఫాదర్తో సంబంధం ఉండడం వల్ల, ఫాదర్కి సంబంధించిన పని కూడా చాలా పెరగడం వల్ల కర్కటక రాశి వారికి బర్డన్ అయితే పెరిగింది, కానీ ఆ పని సరిగ్గా ముందుకు వెళ్ళట్లేదు. చేయాలనుకున్నప్పుడు కోపం చాలా విపరీతంగా అయితే వస్తుంది. ఇది ఇలాగే కంటిన్యూ అవుద్దా అంటే ఇంకో పది రోజుల వరకు ఇలా కంటిన్యూ అవుద్ది. పది రోజు పది రోజుల తర్వాత మళ్ళీ నార్మల్గా అవుద్ది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే చెప్పాను కదా, ఫ్యామిలీ పరంగా కుటుంబం లోపల కాస్త చిన్న చిన్న మతభేదాలు, కలహాలు ఉంటాయి. దాన్ని మీరు మరింత సీరియస్గా తీసుకోకండి అని ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితి లోపల అస్సలు హామీ ఇవ్వకండి. మీరు హామీ ఇచ్చినట్లయితే కాస్త ప్రాబ్లంలో ఇరికిపోతారు. కాబట్టి ఎవరిని హామీ ఇవ్వకండి అని ఆలోచించకుండా అయితే మరి అస్సలు ఇవ్వకండి. డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా నా దగ్గర పెన్ లేదని చెప్పేసండి. విద్యార్థులు కనుక చూసుకుంటే ఈ టైం విద్యార్థులకు చాలా బాగుంది. విద్యార్థులకి ఈ టైం బాగుండబోతుంది. నేను విద్యార్థులకు ఊరికే బాగుందని చెప్పట్లేదు, నిజంగానే బాగుంది.
ప్రత్యేకంగా ఎవరైతే ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ ఉన్నారో, ప్రత్యేకంగా ఎవరైతే మెడిసిన్ చదువుకుంటున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా సివిల్ లోపల చాలా ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా యూపీఎస్సీ ఎంపీఎస్సీ నుంచి ట్రై చేస్తున్నారో ఆ విద్యార్థులకి మంచి చదువు జరగబోతుంది. అండ్ ఆ చదువుతో పాటు కాస్త అనుభవం కూడా పెరగబోతుంది. ఎక్స్పీరియన్స్ కూడా మీకు ప్రెజెంట్ అయితే మీకు పెరగబోతుంది. కాబట్టి ఇది విద్యార్థులకు మంచి సమయం అయితే అని చెప్పుకోవచ్చు. ప్రేమ జీవితం ఎలా ఉండబోతుంది? ప్రేమ జీవితం చాలా బాగా బాగా అయితే కనిపించట్లేదు. అంటే వన్ సైడ్ లవ్ ఉన్నారు, వన్ సైడ్ లవ్ ఎవరైతే చేస్తున్నారో కర్కటక రాశి వారు, అది పర్వాలేదు నార్మల్గా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వన్ సైడ్ లవ్ ఎప్పుడు చాలా బాగుంటుంది. టూ సైడ్ లవ్ ఉన్నట్లయితే కాస్త కోపం వస్తుంది. టూ సైడ్ లవ్ ఉన్న వాళ్ళు కాస్త కోపం వస్తుంది మీకు. అంటే ఊరికే మీకు మళ్ళీ ఇది కూడా అనిపిస్తూ, ఊరికే ప్రేమించాను, ఊరికే ప్రేమలో ఇలాంటి ద్వేషాలు అవుతున్నాయి అనిపించవచ్చు. అంటే జరుగుద్ది, ఇది ఇది మీకు జరుగుద్ది. ప్రేమ లోపల కాస్త ఇంట్రెస్ట్ అయితే రాబోయే రోజుల్లో తగ్గబోతుంది. కానీ వన్ సైడ్ లవ్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా ప్రేమ అయితే వాళ్ళ జీవితం వాళ్ళ కుట్ వాళ్ళ వన్ మనసులో అయితే పెరగబోతుంది. వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది? వ్యాపారస్తులకు బాగుండబోతుంది. వ్యాపారస్తులకి బాగుండబోతుంది. కాస్త వ్యాపారం లోపల ఏదైనా కొత్త డాక్యుమెంట్ పైన సైన్ చేసి ఏదైనా మళ్ళీ రెన్యూల్ కనుక చేసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా చేసుకోండి, బాగుంటుంది. అని ఇంకో విషయం ఏంటంటే, గతంలో వ్యాపారం లోపల ఏదైనా మీరు మాట ఇచ్చి మర్చిపోయినట్లయితే ముందు ఆ మాట పూర్తి చేయండి. మూడో విషయం ఏంటంటే, మీ వ్యాపారం ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఉన్నట్లయితే కాస్త అటుపక్కన జాగ్రత్తగా ఉండండి, కాస్త లాసెస్ అయితే కనబడుతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే, ఎవరైతే జనరల్ ప్రొడక్ట్స్ అయితే అంటే సేల్ చేస్తున్నారు, ఎవరైతే హోల్సేల్ బిజినెస్ ఉందో వాళ్ళకి మరీ బాగుండే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. కాస్త లోన్ ఎక్కువ పెరుగుద్ది, కాస్త బర్డన్ కూడా పెరుగుద్ది, కాస్త క్రెడిట్ అంటే అప్పు లోపల కూడా ఎక్కువ వస్తువులు అయితే వెళ్ళబోతున్నాయి. ఆర్థిక క్షేత్రాలు బాగుంది. ఆర్థిక క్షేత్రం గురించి ఇబ్బంది ఏం లేదు. డబ్బు చేతులు ఆగదు, ఒక చిన్న బాధ తప్ప వదిలేసినట్లయితే డబ్బు వచ్చుద్ది, డబ్బు సమయం తప్పకుండా వచ్చుద్ది. కానీ ఖర్చు పెరుగుద్ది, ఖర్చు విపరీతంగా పెరుగుద్ది. మీ దగ్గర ఒక మీ దగ్గర ఒక హండ్రెడ్ రూపాయ కనుక ఈరోజు వచ్చినట్లయితే నైంటీ నైన్ రూపీ ఖర్చు అవుద్ది, నైంటీ నైన్ రూపీ ఖర్చు అవుద్ది, ఒక్క రూపాయి మిగులుద్ది, ఒక్క రూపాయి చేతిలో మిగులుద్ది. కానీ తొంభై తొమ్మిది రూపాయలు ఖర్చులు అవుతాయి హండ్రెడ్ రూపీ వచ్చిన తర్వాత. దీని క్యాలిక్యులేషన్ మీరు చేసుకుంటే ఎలా ఉంటుందో. అదృష్టం ఎలా ఉండబోతుంది? అదృష్టం ఇలా ఉండబోతుంది. బాగుందా బాగాలేదా? అదృష్టం నిజంగానే చాలా బాగుంది. నాకు అడిగినట్లయితే చూసుకున్నట్లయితే అదృష్టం ఎయిటీ పర్సెంట్ బాగుంది. పాయింట్ ఏంటంటే మీరు దేన్ని పట్టుకొని కూర్చోకండి, దేన్ని పట్టుకొని కూర్చోకండి. ఎందుకు అలా అంటో తెలుసుకోండి. శుక్రుడు భోగకారకుడు, శుక్రుడు అన్నీ ఇస్తాడు, కానీ దాన్ని పట్టుకొని ఎప్పుడు కూర్చోవద్దు మనం. దాన్ని వదిలించుకోవడానికి ప్రయత్నించాలి మనం. తోడుగా బుధుడు కూడా ఉన్నాడు. ఎక్కువ సంతోషం, ఎక్కువ ఆనందం కాస్త విష్ కొందరికి చాలా ప్రమాదకరం అవుతుంటుంది.
కాబట్టి టైంపాస్ ఎక్కువ చేయకండి. ఎందుకంటే శనికి బుధునికి ఎప్పుడైతే సంబంధం కలుగుద్దో వీళ్ళు టైంపాస్ చాలా చేస్తూ ఉంటారు, చాలా టైంపాస్ చేస్తుంటారు. దానికి ఇంకా హద్దు కూడా ఉండదు, మర్చిపోతుంటారు అన్ని విషయాలు. హద్దు ఉండలేని పరిస్థితి అయితే అందులో టైంపాస్ చేసినట్లయితే లాసెస్ మీరు తప్పకుండా అవుతారు. ఎయిటీ పర్సెంట్ అదృష్టం చెప్తాను, ఎయిటీ పర్సెంట్ లాసెస్ కూడా అవకాశాలు ఉంటాయి, గుర్తుంచుకోండి. కాబట్టి టైంపాస్ అస్సలు చేయకండి, టైంని వృధా అస్సలు చేయకండి. ఈ పీరియడ్ లోపల ఒక బాగుంది కర్కటక రాశి ఏదైనా కేటగిరీ అన్నట్లయితే ప్రొఫెషనల్స్లో ఉన్న వారికి చాలా బాగుంటుంది. ఎవరైతే కమిషన్ కమిషన్కి సంబంధించిన ఎవరైతే వ్యవసాయ ప్రొఫెషనల్ చేస్తున్నారో వాళ్ళ బాగుంటుంది. అన్ని వ్యవసాయాలు రైతులు ఎవరైనా ఉన్నట్లయితే రైతులు కూడా ఈ టైం బాగానే ఉంది, మరింత దిగులు పడాల్సిన అవసరం లేదు. ఈ టైంలో ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నట్లయితే అస్సలు సేల్ చేయకండి. ఒకవేళ సేల్ అయినట్లయితే అది అందు నుంచి డబ్బు మీకు లాస్ లోపనే వస్తుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. శ్రీమాత్రే నమః.